హాయ్ అండి, ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను అనమాట. చిన్న పిల్లలు కూడా ఎవరైనా చేసుకోవచ్చు. మా వైష్ణవి ఎప్పటి నుంచో చేయమంటుంది చికెన్ ఫ్రై, చేస్తా చేస్తా అని ఇన్ని రోజులు జరిపిన అనమాట. అయితే చేసి పెట్టిన. ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పసుపు కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఇక చికెన్ ఫ్రై అంటే లైట్గా వేసేది, కానీ ఇంత కొంచెం చాలా అంటే డ్రై చికెన్ ఫ్రై ఫ్రై ఎప్పుడు చేయలేదన్నమాట. అయితే ఆమె ఎన్నో తిన్నదట, ఊరికే వైష్ణవనే చెప్తావు అనుకోదు, ఆమెనే అడుగుతుంది నన్ను ఇది చేయి అది చేయమని. ఇక మావాడు కూడా కొంచెం నీరజ్ కూడా పెద్దోడు అడుగుతాడు, కానీ చిన్న ఆమె ఎక్కువ అడుగుతుంది అనమాట. అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికన్నా ఎన్నో తిన్నదట చికెన్ ఫ్రై, మంచిగా ఉంది పెద్ద మమ్మీ, డ్రైగా చాలా బాగుంది టేస్ట్, ఒకసారి చేయమంటే ఇక చేసిన అనమాట. ఇక ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం అనమాట చికెన్ ఫ్రై ఇట్లా మంచిగా ఇట్లా ఏమంటారు డార్క్ కలర్ కొంచెం నల్లగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడు చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. మంచిగా ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి, కలర్ షే షేడ్ కావాలన్నమాట. మూత పెట్టుకొని కొంచెం ఇగో ఇప్పుడు మంచిగా మెత్తగా ఉడికింది కదా, ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకోవాలి. అది బాగా ఎయిటీ పర్సెంట్ చికెన్ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడు వేసుకోవాలి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినామనుకో చికెన్ అనేది ఇట్లా మాడిపోయినట్టు అంత బాగుండదు టేస్ట్. తర్వాతనే వేసుకోవాలి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ. ఇంకా తర్వాత ఒక పిడికెడంతా కరివేపాకు వేసుకోవాలి. పచ్చి పులుసు అయినా, టమాటా చారైనా, పప్పు చారైనా అవన్నీ అవి చేసినప్పుడు ఇట్లా చికెన్ ఫ్రై చేసుకొని మంచిగా అంచు పెట్టుకొని తింటే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇగో ఇట్లా ఇంకొంచెం డార్క్ కలర్ రావాలన్నమాట, అప్పుడు పర్ఫెక్ట్ చికెన్ ఫ్రై అయినట్టు. ఇట్లా కొంచెం బొక్కలు కూడా వేయచ్చు, బొక్కలు కూడా బాగుంటాయి టేస్ట్. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పచ్చిమిర్చి వేసినాం కదా, ఒక హాఫ్ స్పూను కారము, ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు, గరం మసాలా పొడి. నేను అన్నీ ఒకటే ఆల్ మిక్స్ చేసి పెట్టుకుంటాను అనమాట. వేసుకొని ఇంకా మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఒక్క రెండు మూడు నిమిషాలు అట్లా ఫ్రై చేసుకోవాలి. తక్కువ ఆయిల్ తోటి మంచి chicken fry, dry chicken fry అనమాట. తొందరగా ఎవరైనా వేసుకోవచ్చు, ఇది పెద్ద అన్నీ వేసి అంత టైం పట్టదు, ఈజీగా వేసుకోవచ్చు. బిగినర్స్, బ్యాచిలర్స్, చిన్నపిల్లలు, ఓ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు కూడా అట్లా వేయచ్చు అనమాట. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇట్లా నోట్లో వేయగానే ఇట్లా కరిగిపోయేటట్టు అవుతుంది అనమాట చికెన్. ఇట్లా వేసుకొని ఇంకా ఇట్లా ఈ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అట్లా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పప్పుచారు, టమాటా చారు, పచ్చి పులుసు, ఉలువ చారులో కూడా ఈ చికెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది అనమాట.
కొంచెమే వేసిన, ఇంకా మళ్ళీ ఎప్పుడన్నా ఇక చాలా చికెన్ ఫ్రై చాలా వేస్తే మంచిగా తింటారు పిల్లలు కూడా. చాలా చాలా బాగుందండి చికెన్ ఫ్రై. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇది కూడా చూపించాలని అనుకోవద్దు, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చూపిస్తున్నా. ట్రై చేయండి. ట్రై చేసి తిని ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతకంటే బాగుంటుంది. మా వైష్ణవికి అయితే మంచిగా నచ్చింది, ఫుల్ ఎంజాయ్ చేసుకుంటే తిన్నదనమాట.